Anakapalli జిల్లా పరిధిలోని montha తుఫాను కారణంగా బంగారమ్మపాలెంలో భారీ వర్షాలు కురిశాయి. దాంతో గ్రామంలో ఉండే ఆట స్థలం నీటితో నిండిపోయి చెరువును తలపిస్తుంది. వర్షాల సమయంలో నీరు సముద్రంలోకి వెళ్లే కాలువకు అడ్డుగా ప్రహారీ నిర్మిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ప్రాజెక్టు కావడంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించిన మరింత వివరాలు మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
మండలం బంగారపాలెం గ్రామంలో అయితే మనం ఉన్నాము. బంగారపాలెం గ్రామంలో అయితే కనుక ఇటీవల కురిసిన వర్షాలకైతే కనుక ఇక్కడున్న గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ ఆట ఆట గ్రౌండ్ ఒకే ఒక గ్రౌండ్ ఉంది. ఇక్కడైతే కనుక అత్యధిక జనాభా ఐదు వేల పైన జనాభా ఉన్నారు. ఇక్కడైతే కనుక అధిక సంఖ్యలో యూత్ అయితే ఉన్నారు. ఆ యూత్ అందరూ కూడా ఆడుకునే గ్రౌండ్ ఏదైతే ఉందో అదంతా కూడా వాటర్తో నిలిచిపోయి ఉంది. ఈ పక్క చూసుకున్నట్లయితే నేవల్ బేస్ వైపు అయితే కనుక సముద్రంలో కలిసే వాటర్ కూడా వెళ్ళకపోవడం వల్ల అయితే కనుక వీరు తీవ్ర సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. వీళ్ళకి ఆట గ్రౌండ్ లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడే రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అయితే వచ్చి చూసి వెళ్ళారు, సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇది సెంట్రల్ డిపార్ట్మెంట్ కావడంతో ఎంతవరకు ఈ సమస్య పరిష్కారం అవుతుందనే ఆందోళన అయితే ఈ విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులతో పాటు మనం ఇక్కడ ఉన్నాము. ఈ గ్రౌండ్లో ఏం ఆటలు ఆడుకునేవారు, ఏంటి పరిస్థితి, ఎంతమంది ఉన్నారనే విషయాన్ని అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంతకుముందు ఇక్కడ గ్రౌండ్ ఉండేది, ఏం ఆటలు ఆడుకునేవారు, ఎంతమంది ఆడుకునేవారు, ఇక్కడ మీ యూత్ ఎంతమంది ఉన్నారు, ఏంటి?
ఈ గ్రౌండ్ అన్ని విధాలుగా మా స్టూడెంట్స్ కానీ యూత్ కానీ అందరూ అంటే సాయంత్రం అయితే ఇక్కడ ఉంటారు సార్. అయితే ఈ ఆటలతో పాటు కాకుండా మా గ్రామ ఉత్సవాలు కూడా పండుగలు కూడా ఇక్కడే చేసుకుంటాం. అయితే ఈ అకాల వర్షాల కారణంగా ఈ నిండిపోయింది. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం వర్షాలు వస్తాయి, నిండిపోతాయి. కానీ ఈ నీరు పోవడానికి ఒక మార్గం ఉండేది. కానీ ఈ సంవత్సరం మాత్రం పర్టికులర్గా ఈ సంవత్సరం అయితే ఈ డిఫెన్స్ వాళ్ళు రావడం వల్ల, అది సెంట్రల్ గవర్నమెంట్ రావడం వల్ల వాళ్ళ బౌండరీలు వాళ్ళు వాళ్ళు కట్టేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు కట్టేసుకొని ఈ నీరు వెళ్లకుండా వాళ్ళు బ్లాక్ చేశారు. ఈ విషయాన్ని మా అధికారులు, మా నాయకులు, మా యూత్ అధికారులు దృష్టికి తీసుకెళ్లారు. వాళ్ళు వచ్చి రెండు సార్లు అక్కడికి లొకేషన్కి వెళ్ళడం జ చూడడం జరిగింది. కానీ ఇది స్టేట్ గవర్నమెంట్, వాళ్ళేమో సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ ఈ ప్లేస్ అంతా మాది, ఇది బౌండరీ అంతా మాది అని చెప్తున్నారు. ఓకే, బౌండరీ అంతా వాళ్ళది. వాళ్ళు బౌండరీ కాని ప్లేస్లో మా మా స్థలాలు కానీ, అలాగే రైతులు ఉంటారు, వాళ్ళని వాళ్ళని అడిగి వాళ్ళకి ఏమన్నా నష్టపరిహారం ఇచ్చి ఈ పర్మనెంట్ సొల్యూషన్, టెంపరీ కాదండి, పర్మనెంట్ సొల్యూషను, ఒక పర్మనెంట్ సొల్యూషన్గా అది కొన్ని కొన్ని నిధులు విడుదల చేసి ఆ పర్మనెంట్ సొల్యూషన్ మీద ఒక కర్వట్ కానీ కాలువ కానీ లేదనుకుంటే ఒక pipe line, under pipe line కానీ వేసేసి అది అలా సముద్రంలో కానీ ఏరులో కానీ వెళ్ళే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ వర్షం నుంచి ఈ ఈ గ్రౌండ్ మునిగిపోయిన సమస్య పరిష్కారం దొరుకుతుంది, శాశ్వత పరిష్కారం. కానీ టెంపరీగా వస్తున్నారు, చేస్తున్నారు. కానీ ఈరోజు madam Anitha madam minister, home minister గారు వచ్చారు. కావున వెంటనే అధికారులకి గైడ్లైన్స్ ఇచ్చారు, మీరు వెంటనే దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ చూపించన్నారు. సో అది పరిష్కారం ఎంతవరకు అవుతుంది, మేడం గారి మరి మాట వరకు ఎంతవరకు ఎంతవరకు అవుతుంది చూస్తాం.
వెళ్ళకపోవడం వల్ల ఏమవుతుందండి, ఈ చుట్టుపక్కల ఇల్లులన్నీ చుట్టుపక్కల ఇల్లు అన్నీ ఏమవుతున్నాయంటే ఇంట్లో ఉన్న వాళ్ళు రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. లేడీస్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఈ శరీరాలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, దోమలు వస్తున్నాయి, బాగా ఇబ్బంది పడిపోతున్నారు. ఇక్కడ ఇది చూసే ప్లేసే కాదండి, ఈ చుట్టూలా లోనకి ఇప్పుడు ఇల్లు కాలిపోయింది చూసాం కదా, అక్కడ వరకు ఈ చెరువు అనేది ఉంది. ఇది వెళ్ళకపోతే ఇక్కడ చాలా ఇబ్బంది పడిపోతున్నారు జనాలు మాత్రం. జనాలే కాదు పిల్లలు, ఈ పశువులు అవి ఎందులోనే దొరలు జరగ అన్నీ జరుగుతున్నాయి. సాయంత్రం అయితే పెద్దోళ్ళు నెట్ ఉంది కదండి, ఆ నెట్ కూడా ఇక్కడే అల్లుకుంటారు, నెట్ అల్లుకుంటారు, అన్నీ ఇక్కడే చేసుకుంటారు. అలాంటిది ఏం లేకుండా పోతుంది. ఇప్పుడు ఇలా వదిలేస్తే ఇది సంక్రాంతి అయ్యే వరకు ఇలా ఉంటుందండి. ఫెస్టివల్ చేస్తుంది మాకు వలవేశ్వర స్వామి ఫెస్టివల్ చేస్తుంది, అది కూడా జరగడం ఇక్కడ అవదు. ప్రోగ్రామ్ చేస్తేనా ఏదైనా ఇక్కడే ఈ సామాన్లు అవి పెట్టిన అన్నీ ఇక్కడే పెడతారు, ఏది అవ్వట్లేదు. దీనికి పూర్తిగా మాకు ఏదో సొల్యూషన్ ఉంటే బాగుంటుందని మా ఉద్దేశం అంతే. దానికంటే మాకు కావాల్సింది ఏం లేదు. గ్రౌండ్లో ఆడుకోవడానికి కూడా పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు, ఊర్లో గ్రౌండ్ ఎక్కడా లేదు మాకు, ఇదే ఉంది గ్రౌండ్.
ఇంకా కొన్ని రోజులు నిలవైపోతే మాత్రం.
ఇక దాంతోనే ల్యాండ్ పాడైపోతుందండి ఇలా ఉండిపోవడం వల్ల, మెయిన్ అది.
చూశారు కదండి, ఇక్కడ ఉన్న బంగారపాలెంలో ఏకైక ఒకే ఒక్క గ్రౌండ్. ఇటు బంగారమ్మ తల్లి పండగ కానీ వల్లభేశ్వర స్వామి పండుగ కానీ ఏ పండుగలు జరిగినా సరే ఇక్కడే ఎటువంటి ప్రోగ్రాలు అయినా చేసుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో సత్యనారాయణ, ఫోర్ సైడ్స్, విశాఖపట్నం.